శివపురాణ మహత్యాన్ని వర్ణించే దేవరాజు వృత్తాంతం స్కాందపురాణంలో ఉంది. ఒకప్పుడు ప్రతిష్టానపురంలో పరమనిష్టాగరిష్టమైనటువంటి సోమయాజులు అనేటువంటి బ్రాహ్మణుడుండేవారు. ఆయన వేదపారంగతుడు. ఆయన భార్య మహాసాధ్వి. వారికి సంతానం కలగలేదు. ఎన్నో వ్రతాలు నోములు నోచి చివరికి ఒక కుమారుణ్ణి కన్నారు. లేకలేక కలిగినటువంటి సంతానం కారణంగా అల్లారు ముద్దుగా పెంచారు. అతనికి 5వ సంవత్సరం రాగానే ఉపనయనాది సంస్కరణలు జరిపించారు. కానీ దేవరాజు మాత్రం వేదాభ్యాసం మీద దృష్టి పెట్టకుండా దుస్సంగత్యాలకు అలవాటు పడడం జరుగుతుంది. గురువుల ఈ విషయాన్ని సోమయాజులతో తెలియపరచాలనుకుండగా భార్య మాత్రం పుచ్చవాత్సల్యంతో గురువుల్ని ప్రార్థించి అతనికి తెలియనివ్వకుండా చేస్తుంది. సోమయాజులకు ఎట్టకేలకు కొడుకు గురించి తెలిసి బాధపడతారు. ఒక సాంప్రదాయబద్ధమైన కుటుంబంలో జన్మించిన సుగుణవతితో దేవరాజు వివాహం చేస్తారు. కానీ దేవరాజులో ఎటువంటి మార్పు ఉండదు. భార్యను నిరాదరించి వేశ్యాలుడిగా మారిపోతాడు. వేశ్య ఆస్తినంతా కూడా చేజిక్కించుకుని దేవరాజును ఇంటి నుంచి గంటివేస్తుంది. ఇక గత్యంతరం లేక శివాలయంలో తలదాచుకుంటాడు. అప్పుడే శివనామస్మరణతో జ్ఞానోదయమవుతుంది.